దుర్మార్గుడా, ఇంకొకసారి నా ఒంటి మీద దెబ్బ పడిందో నిన్ను నేను చంపి తీరుతాను అని ఆవేశంతో ఊగిపోసాగింది రమ్య. ఏంటి చంపుతావా, ఏది చంపు చూస్తాను అని మరోసారి ఫడేలమని కొట్టాడు. ఇక్కడ నువ్వు మంచివాడు అనుకున్నాను, ఎన్ని ప్రేమ మాటలు చెప్పేవు, నేను లేకుండా బ్రతకలేనన్నావు, మంచి ఉద్యోగాలు ఇద్దరం చేసుకుంటే హ్యాపీగా బ్రతుకుదాం, మీ అమ్మ నాన్న ఒప్పుకోకపోయినా నా దగ్గరకు వచ్చాయి అన్నావు. ఈ మాయ మాటలు నమ్మాను. నాకు ఇప్పుడు తెలిసిందిరా ప్రేమ అన్నది ఒట్టి బూటకం అని. ఇలాంటి వెధవలు దాన్ని వాడుకుంటున్నారు. నీకు సిగ్గు లేదురా, ఉద్యోగం చేసి ఈ ఇంటిని నడుపుకొస్తున్నాను, నా ఒంటి మీద బంగారం అంతా అమ్మేశావు మొగుడు కోసం. నాన్న మాట విననందుకు నాకు తగిన శాస్తి జరిగింది అని అనగానే, వాళ్ళ గురించి నా దగ్గర ఎత్తకు అని అనగానే, అవునరా నీలాంటి వెధవ దగ్గర వాళ్ళ గురించి ఎత్తకూడదు అని అంటూ ఉండగానే మెడలో గొలుసు లాక్కోవడానికి దగ్గరికి రావడంతో అంతా ఉపయోగించి ఊపు తోసి అక్కడే ఉన్న కత్తి చేతిలోకి తీసుకొని, ఈ రోజు నేను చంపి తీరుతాను, ఇలాంటి వాళ్ళు ఉండకూడదు అంది రమ్య. అప్పుడే లోపలికి వస్తున్న తల్లిదండ్రులు రమ్య ఆనందిని పడవడం, వాడి కింద పడిపోవడం చూసి, ఎంత పనిచేసావో తల్లి, వాడి దుర్మార్గుడు, వాడిని వదిలేసి మన ఇంటికి వచ్చేయని చెప్పాం, వాడి వల్ల నీ జీవితం నాశనం అయ్యింది, ఇప్పుడు జైలు పాలు అవుతావా అని గుండె బాదుకుంటూ ఏడవసాగింది జానకి. మమ్మల్ని మర్చిపోయావా తల్లి, వాడి పాపాన వాడు పోను వెంకట్రావు అంటూ ఉండగానే పొరుగు రావడం చూసి గబాలను వెళ్ళి కూతురు చేతిలో కత్తి తను తీసుకున్నాడు. పోలీసులు రావడం చూసి, నన్ను అరెస్ట్ చేయండి, నా కూతుర్ని అసలు వాడు బ్రతకనివ్వడం లేదు, ఈ కన్న తండ్రి తట్టుకోలేకపోయాడు అని పోలీసులతో చెప్పడంతో, నాన్న నీకు మతిగాని పోతుందా అని రమ్య అనడం చూసి, బంగారు తల్లి అమ్మని జాగ్రత్తగా చూసుకో, నేను ఎక్కడుంటే ఏమిటి చెప్పు, నాకు డెబ్బై ఏళ్ళని నేను జైల్లో ఉండలేనని నింద తన మీద వేసుకుంటుంది నా కూతురు, చంపింది నేనే, చెప్పవే జానకి అన్నాడు. అవునండి ఆయనే చంపారు అంది ఏడుస్తూ. ఇన్స్పెక్టర్ వెంకట్రావుకి బేడీలు వేసి కొని వెళ్ళడం చూసి అమ్మ అని తల్లి గుండె మీద వాలిపోయింది.